సికింద్రాబాద్ నియోజకవర్గం మారేడ్పల్లిలో సంతోష్ యాదవ్ ఆధ్వర్యంలో తెలంగాణ దశాబ్ది ముగింపు ఉత్సవాలలో భాగంగా బైక్ ర్యాలీ చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ అమరవీరుల జ్యోతిని డ్రోన్ కెమెరాల ద్వారా చిత్రీకరిస్తున్నట్టు తెలిపారు.
అందరికి నమస్కారం. నేను మారేడ్పల్లి సుబ్రహ్మణ్య ఆలయ చైర్మన్ సంతోష్ యాదవ్. మాకు చాలా సంతోషంగా ఉంది. జూన్ రెండు తారీఖు నుంచి ఈ జూన్ ఆవిర్భావ దినోత్సవం ఇరవై రెండు తారీఖు వరకు ఇవాళ ముగించుకుంటున్నాము బైక్ ర్యాలీతో. అట్నే మేము బైక్ ర్యాలీతో మన పీపుల్ ప్లాజా మా తలసాని సీనన్న ఆదేశాల మేరకు మేము పాటిస్తూ మా కేసీఆర్ గారు చెప్పిన మాట బడ మాట మీద మేము నడుస్తున్నాము కేసీఆర్ గారికి. ఎందుకంటే ఎన్నో పథకాలు తెచ్చిండు గవర్నమెంట్, ఎన్నో గవర్నమెంట్ రాష్ట్రాలు వచ్చినాయి పోయినాయి, కానీ మా తెలంగాణ మన తెలంగాణ గురించి ఏ గవర్నమెంట్ ఆలోచించలేదు. ఎన్నో పథకాలు నేను చెప్పాలంటే రోజు కూడా సరిపోదు. ఎందుకంటే కళ్యాణ లక్ష్మి కానీ, షాదీ ముబారక్ కానీ, ఇప్పుడు బీసీ పథకం అనేది, దళిత బంధు అనేది ఏ ముఖ్యమంత్రి కూడా చేయని పనులు మా కేసీఆర్ గారు చేస్తున్నందుకు మేము సంతోషంగా ర్యాలీతో బయలుదేరుతున్నాము. మాకు చాలా సంతోషంగా ఉంది. యువకులు చాలా మంది కూడా ఈ ర్యాలీలో పాల్గొనడానికి చాలా ఉత్సాహంగా ముందుకు వస్తున్నారు. జై తెలంగాణ, జై కేసీఆర్, జై తలసాని సీనన్న.